ఇక్కడ రా ఇక్కడ రా
అంటే ఇట్లా కనపడకుండా పక్కకు జరగాలి.
ఓకేనా? సో సూర్యాపేట జిల్లాలో నకిలీ విత్తనం పైన మనము టాస్క్ ఫోర్స్ ఆర్గనైజ్ చేసి రైడ్స్ చేస్తున్నప్పుడు మనకు ఒక సమాచారం వస్తుంది. తిరుమలగిరి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక ఇంట్లో ఈ నకిలీ విత్తనాలు అమ్ముతున్నారు. దానిపైన లోకల్ ఆఫీసర్స్ వెళ్ళి అక్కడ చెక్ చేసినప్పుడు fifty two kilos B T three cotton seeds loose అమ్ముతున్నది ఉంటుంది. Almost one lakh twenty five thousand rupees worth. అదే కాకుండా three and half lakhs worth దానికి యూస్ చేసే గడ్డి మందు గ్లైకోసెట్ కూడా అక్కడ దొరుకుతుంది. దానిపైన కేసు రిజిస్టర్ చేసి ఇద్దరు పైన నలుగురు పైన కేసు రిజిస్టర్ చేశాము. దాంట్లో ఇద్దరు మన కస్టడీలో ఉన్నారు, ఇంకా ఇద్దరు పరారీలో ఉన్నారు. Main A one Naga Malleswararao, ఇతను సత్తెనపల్లి గుంటూరు నుంచి ఇతను ఇక్కడ తీసుకొని వచ్చిన మెయిన్ పర్సన్. అట్లనే పసుపులేటి అనంతరెడ్డి, వీళ్ళిద్దరూ పరారీలో ఉన్నారు. సంకేపల్లి సోమిరెడ్డి, గుగులోత్ ప్రేమ్ కుమార్, వీళ్ళిద్దరూ మన కస్టడీలో ఉన్నారు. వీళ్ళు వాళ్ళ దగ్గర నుంచి తీసుకోండి ఒక కేజీ టూ థౌజండ్ తీసుకొని వీళ్ళు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి రైతులకి అమ్ముతున్నారు. సో అట్లనే ఇంకొకటి ఇన్ఫర్మేషన్ కూడా మనకు ఆరోపల్లి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో వస్తుంది. అక్కడ కోడూరు విలేజ్లో ఇట్లానే అమ్ముతున్నారని వస్తే అక్కడ కూడా రేట్ చేస్తే twenty two K Gs seeds around sixty six thousand rupees worth ఇది దొరుకుతుంది. దాంట్లో మనకు పేర్ల వెంకన్న అనే ఒక పర్సన్ కస్టడీకి దొరుకుతారు. ఇంకా ఇద్దరు అబ్స్కాండింగ్లో ఉన్నారు, పేర్ల బుచ్చయ్య అండ్ కంకరబోయిన ప్రసాద్. సో వీళ్ళిద్దరిని మనం వెతుకుతున్నాము. వీళ్ళిద్దరి పైన కూడా కేసు రిజిస్టర్ అయింది. సో వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి రిమాండ్కి పంపిస్తున్నాము. అట్లనే జిల్లా లెవెల్లో టాస్క్ ఫోర్స్ ఆర్గనైజ్ చేసాం.
అన్ని సీడ్ షాప్ని అగ్రికల్చర్ ఆఫీసర్స్తో చెక్ చేయడం జరుగుతుంది. అట్లనే జిల్లా వ్యాప్తంగా awareness programs agriculture department, police department కలిసి చేస్తున్నారు. ఈ పాత అఫెండర్స్ దీనికి ముందు కేసెస్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు ఎక్కడ ఉన్నారు, వాళ్ళ మీద కూడా సేమ్ పని చేస్తున్నారని నిఘా పెట్టాము. ఇట్లా ఎవరైనా నకిలీ విత్తనాలు అమ్మితే వాళ్ళపైన కేసు పెట్టి పీడీ యాక్ట్ కూడా రిజిస్టర్ చేస్తాం. లూజ్ అమ్మొద్దు, లూజ్ లూజ్ సీడ్స్ అమ్మొద్దు. ప్యాకెట్స్ ఉండాలి, దాంట్లో ఎక్కడ మ్యానుఫ్యాక్చర్ అయిందని ఉండాలి, లాట్ నెంబర్ ఉండాలి, ఎక్స్పైరీ డేట్ ఉండాలి, దేనికి వాడాలి అదన్నీ ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అదే ఫస్ట్ అఫెన్స్. ఇంకొకటి, దీన్ని మళ్ళీ మనము ల్యాబ్కి పంపిస్తాం. అగ్రికల్చర్ ఆఫీసర్ సీజ్ చేసిన తర్వాత ల్యాబ్కి పంపించి అది రిస్ట్రిక్టెడా అంటే బీటీ త్రీయా అని కన్ఫర్మేషన్ చేస్తాం. దీంట్లో అగ్రికల్చర్ ఆఫీసర్ కూడా వచ్చి వెరిఫై చేస్తాం.
కేసులో వీళ్ళే ఉన్నారా ఇంకా వీళ్ళు ఇంకా?
ఇప్పుడు అధిక రేటుకి చేస్తుంటే దానికి ఏం ప్రాసెస్ ఉంటుంది, కన్సర్న్ డిపార్ట్మెంట్కి కంప్లైంట్ ఇవ్వచ్చు. క్రిమినల్ యాక్ట్ ఉంటే మనకి ఇస్తే కూడా ఎఫ్ఐఆర్ చేస్తాం.
మీ దృష్టికి ఏమన్నా?
దృష్టికి రాలేదు ఇప్పటివరకు, ఎలాంటి కంప్లైంట్స్ మన దృష్టికి రాలేదు. అది కూడా ప్రజలు, రైతులు ఎవరన్నా మన దృష్టికి తీసుకొని రావాలి, కంప్లైంట్ ఇవ్వాలి అంటే మన వాట్సాప్ నంబర్ ఉంటుంది, జిల్లా కంట్రోల్ రూమ్కి చెప్తే కూడా, హండ్రెడ్కి చేసి చెప్తే కూడా మనం యాక్షన్ తీసుకుంటాం.